ప్రైజ్లు అన్నీ కూడా నెగోషియబుల్ అబ్బా, ఫిక్స్డ్ ఏమి ఉండవు. అన్ని బండ్లు కూడా ప్రైస్ నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. 20,000 రూపాయలు తగ్గింది, ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఎన్ఎస్లు కూడా మీరు చాలా వరకు ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. 20, 25,000 లేదంటే 30,000 మ్యాక్సిమం. అచ్చా, అంతకు మించి ఇంకా ఎక్కువ పోదు డౌన్ పేమెంట్. ఎన్ఎస్లకు బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్ల పైన ప్రైజులు నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. చాలా మంచి అవకాశం, the best ప్రైస్లో అయితే బండ్లు అయితే వస్తున్నాయి మీకు డ్రీమ్ బైక్స్లో. చాలా చాలా మంచి బండ్లు, కొత్త కొత్త బండ్లు, కండిషన్ ఉన్న బండ్లు మీకు చాలా తక్కువ ప్రైస్, 20,000 30,000 ప్రైస్ తగ్గించి ఇంకా నెగోషియబుల్ చేసి ఫైనాన్స్ చేసి ఇస్తున్నారంటే ఇంకేం కాకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మీ బ్రదర్ అయితే ఎప్పుడు కూడా రెగ్యులర్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు, ప్రతిరోజు ఒక వీడియో ఉండే విధంగా. సో ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. లక్ష లోపల ఉన్న బండ్లకి 20-30 వేలు డౌన్ పేమెంట్ కట్టాలి. లక్ష పైన ఉంటే 30, 40, 50 ఇట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది 1,19,000 ఉండే తగ్గించి 1,09,000 చేశారు. మళ్ళీ ఇప్పుడు తగ్గించి 99,000 చేశారు, 99,000. అంటే ఆల్మోస్ట్ మీకు 20,000 రూపాయలు అయితే ప్రైస్ తగ్గింది. చాలా బాగుంది, కొత్త కండిషన్లో. వావ్, మీకు స్ప్లెండర్ లాంటి బండ్లు వచ్చే ప్రైస్కే డోమినార్ 400 cc అయితే వస్తుంది. ఇది కూడా ఒక 20,000 కట్టండి చాలు, 20,000 కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది. 18 మోడల్ ఫైనాన్స్ వస్తుంది, 400 cc చాలా చీప్ ప్రైస్లో వస్తుంది. చూసుకోండి, మిస్ చేసుకోవద్దు. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ వస్తుంది. ఏ బండి పైన అయినా కూడా మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో ప్రైజులు నెగోషియబుల్. 5,000, 10,000, 15,000, 20,000, 30,000 రూపాయలు ప్రైస్ తగ్గించారు. ఇట్లాంటి అవకాశం మీకు డ్రీమ్ బైక్స్లో తప్ప ఎక్కడ దొరకదు. చూసుకొని ఒకసారి రండి, షాప్కి విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం అయితే డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. డ్రీమ్ బైక్స్లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో చాలామంది కొంచెం ఫీల్ అయ్యారు, అన్న ఎన్ని బండ్లు అయితే చూపెట్టావు, యాక్టివాలు చూపెట్టలేదు అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతున్నారు. యాక్టివాలు అయితే చూపెడదాం. అండ్ యాక్టివాలు కాకపోతే కొంచెం తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ యాక్టివాలు అయితే ఉన్నాయన్నమాట. అన్నీ వెళ్ళిపోయినాయి. ఎన్ని ఆ లైన్ మొత్తం మీకు స్కూటీస్ అయితే ఉన్నాయన్నమాట. జూపిటర్లు, యాక్టివాలు, యాక్సెస్లు ఇట్లా చాలా బండ్లు ఉండే. స్కూటీస్ అన్నీ ఆల్మోస్ట్ వెళ్ళిపోయినాయి, కొన్ని బండ్లు మాత్రమే ఉన్నాయి. సో చూసేద్దాం. అండ్ కొంతమంది కామెంట్ పెడుతున్నారు, అన్న ఇన్ని బండ్లు చూపిస్తున్నావు కానీ ఎన్ఎస్లు చూపెట్టలేదన్న, ఎన్ఎస్లు ఏం పాపం చేసినా అన్న, ఎందుకన్నా ఎన్ఎస్లు చూపెట్టలేరు, మేమేం తప్పు చేసినా ఉన్నా అన్నట్టుగా కామెంట్లు అయితే పెడతా ఉన్నారు. సో ఎన్ఎస్ బండ్లు కూడా మీకు చూపెడతాను. ఇంకా చాలా బైక్స్ అయితే ఉన్నాయి, అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్తాను. సో రండి చూసేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మీ బ్రదర్ అయితే ఎప్పుడు కూడా రెగ్యులర్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు, ప్రతిరోజు ఒక వీడియో ఉండే విధంగా. సో ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను, ఫ్రెష్ స్టాక్ అయితే చూపిస్తూనే ఉంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంటుంది, వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే అక్కడ కూడా వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఎన్ఎస్లు కూడా మీరు చాలా వరకు ఒక 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. 20, 25 వేలు లేదంటే 30,000 మ్యాక్సిమం, అచ్చా అంతకు మించి ఇంకా ఎక్కువ పోదు డౌన్ పేమెంట్ ఎన్ఎస్లకు కూడా. సో 125, 160, 200 చాలా బండ్లు అయితే ఉన్నాయి. వచ్చేసేయండి చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. Dream bikes, pillar number A874, 874. So రండి. సో ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చూసుకోండి. సో ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. లక్షల లోపల ఉన్న బండ్లకి 20, 30 వేలు డౌన్ పేమెంట్ కట్టాలి. లక్ష పైన ఉంటే 30, 40, 50 ఇట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. మీ సిబిల్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బండి చాలా బాగుంది, అందుకనే మళ్ళీ కూడా చూపిస్తున్నాను మీకు. XMR Karizma XMR 2023 అనుకుంటా నాకు తెలిసి. 1,59,000 ఉంది. మూడో నాలుగో మూడు ఉంటుంది నాకు తెలిసి. 1,59,000కి, 1,59,000కి అందుబాటులో ఉంది. చాలా బాగుంది. తర్వాత డోమినార్లు MT-15 అవన్నీ చూపెట్టాను మీకు. డోమినార్ 250cc 2023 model, 1,65,000, 1,65,000కి 250. బాగుంది బండి, మస్తు ఉంటుంది. సో ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది 2021 మోడల్ డోమినార్ 250, 2021 మోడలు, 1,49,000, 1,49,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూస్తే రెడ్ కలర్లో 400cc Dominar 400cc మస్తు ఉంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 2018 మోడల్, 2018 మోడలు, 22,000 తిరిగింది, 1,09,000, 1,09,000కే. వావ్, మీకు స్ప్లెండర్ లాంటి బండ్లు వచ్చే ప్రైస్కే డోమినార్ 400cc అయితే వస్తుంది. ఇది కూడా ఒక 20,000 కట్టండి చాలు, 20,000 కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది. 18 మోడలు ఫైనాన్స్ వస్తుంది, 400cc చాలా చీప్ ప్రైస్లో వస్తుంది. చూసుకోండి, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో చాలా బాగుంది బండి. సో ఇక్కడ 400Z NS 400Z, NS 200 కాదు, NS 125 కాదు, NS 160 కాదు, NS 400Z అనమాట. ఇది కూడా మస్తు ఉంది, జబర్దస్త్ ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి NS 400Z price. Okay, so ఇక్కడ వచ్చేసి మీకు 2024 model NS 160, NS 160 2024 model, 2500 తిరిగిందంట ఖాళీ, 2500 ఓన్లీ డ్రివెన్ అంట. సో ఇది వచ్చేసి 1,49,000 ఉండే ప్రైజు తగ్గించి మీకు 1,35,000కి, 1,35,000కి అమ్ముతున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు 89,000 ఓన్లీ, 23 మోడల్. ఇది కూడా ఎన్ఎస్ 2023 మోడల్ ఎన్ఎస్ 89,000కే, ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్. 125 cc orange కలర్లో. ఇక్కడ చూస్తే మీకు 2022 model, 2022 model NS 200, NS 200 cc బాగుంది, సూపర్ ఉంది. ఇది కూడా 2022 మోడలు. ఇది తిరిగింది వచ్చేసి 35,000 అంట, 1,19,000, 1,19,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది, సూపర్ ఉంది. ఆ తర్వాత NS 200, NS 200 cc 2021 model, 2021 model NS 200 cc. So ఇది వచ్చేసి మీకు 1,19,000, 1,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, సూపర్ ఉంది బండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, NS 200, NS 200 cc. ఇది కూడా ఏంటంటే మీకు 2021 మోడల్, 2021 మోడలు, 1,25,000 ప్రైస్ అయితే ఉంది. దీని ప్రైస్ తగ్గించి 1,19,000కు అమ్ముతున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. కేవలం మీరు ఏంటంటే 20-30 thousand down payment కట్టుకొని బండి అయితే కొనుక్కోవచ్చు, చూసుకోండి. ఆ తర్వాత మీకు 2023 మోడల్, 2023 మోడల్ అయితే ఉందన్నమాట. NS 160, NS 160 cc, 24,000 తిరిగింది. ఇది 24,000 కిలోమీటర్స్ అయితే డ్రైవ్ అయిన అనమాట. దీని ప్రైజు 98,000, 98,000కి బండి ఫర్ సేల్ ఉంది, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు 2021 మోడల్ NS 160, 2021 model అనమాట. ప్రైస్ చూసుకోవచ్చు మీకు ఇది వచ్చేసి 98,000, 98,000కే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది 2022 మోడల్, 2022 మోడల్ అనమాట. 155 cc same MT-15 R15లో ఉండే ఇంజన్ అయితే ఉంటుంది. ఇది యారోక్స్, యమహా యారోక్స్ అనమాట. ఇది 1,09,000 చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్వాట్ పిలియన్, హస్క్వర్నా నుంచి స్వాట్ పిలియన్ అనమాట. కేటీఎం సబ్ బ్రాండ్ ఇది. సో మీకు కేటీఎం ఇంజన్ వస్తుంది. దీనికి కూడా బాడీ గీడి టైర్లు గిల్లు జబర్దస్త్ ఉన్నాయి. టైర్లు అయితే 100కి 100% ఉన్నాయి టైర్లు. సో బండి కూడా బాగుంది, బాడీ కూడా. 2020 మోడలు, 1,29,000, 1,20,000కే మీకు కేటీఎం లాంటి బ్రాండ్ నుంచి KTM sub brand అనమాట ఇది. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని తీసుకోండి. ఇది కూడా ప్రైస్ నెగోషియబుల్. ఆ తర్వాత ఇక్కడ చూస్తే డ్యూక్ అయితే ఉందన్నమాట, 200 cc Duke 200 cc. ఇది కూడా ఏంటంటే మీకు చూసుకోవచ్చు, బండి కూడా నీట్గా ఉంది. 2022 మోడల్, 26,000 తిరిగింది. 22 మోడలు, 26,000 కిలోమీటర్స్ డ్రివెన్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 1,49,000, 1,49,000కి వెహికల్ అయితే ఫర్ సేల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏదో బైబిల్ వాక్యం అయితే ఉందనుకుంటా. సో నీ రాక పొక్కలయ్యింది యెహోవా నిన్ను కాపాడునుగాక, కీర్తన గ్రంథం 121 అధ్యాయం 8వ వచనం. ఆమేన్. Okay, thank you. So ఇదైతే ఉందన్నమాట, చూసుకోండి. సో బండి అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, బండి కండిషన్ సూపర్ ఉంది. ఫైనాన్స్ అయిపోతుంది. టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన మన ఛానల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. 5,000 నుంచి 15,000కి, 5,000 to 15,000 వరకు మీకు మన ఛానల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఎంతైనా రావచ్చు. చాలా బాగున్నాయి బండ్లన్నీ కూడా. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అనమాట. సో చూసుకోండి, చాలా చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయన్నమాట. అన్ని బండ్ల ప్రైజులు నెగోషియబుల్, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. 100కి 100% అదనమాట. ఇది NS ఉంది ఇక్కడ, NS 200 cc. ఇది కూడా మీరు ప్రైజ్ ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇది కూడా NS 200 అనమాట. సో చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మనకు స్కూటీస్ అయితే ఉన్నాయి, రండి చూద్దాం. స్కూటీస్ ఫ్యాషినో ఉంది, 2024 మోడల్, 2024 మోడల్ ఫ్యాషినో, 89,000, 89,000 ఓన్లీ. ఆ తర్వాత ఇంకోటి ఉంది ఇక్కడ, ఇది కూడా ఫ్యాషినోనే, 2021 మోడల్, 2021 మోడల్ ఫ్యాషినో. ఇది వచ్చేసి మీకు 69,000 ఓన్లీ, 69,000కే వెహికల్ ఫర్ సేల్ ఉంది. సూపర్ కదా. తర్వాత ఇక్కడ 24 మోడల్, 2024 మోడల్ ఫ్యాషన్ అయితే ఉంది. 3,930 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది చాలా తక్కువ తిరిగింది. ఫ్రంట్ డిస్క్ బ్రేక్లు ఉన్నాయి, మూడు బండ్లకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్లు అయితే ఉన్నాయన్నమాట ఫ్యాషన్ వాళ్ళకు. ఇది 89,000 ఓన్లీ, 89,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే యమహా నుంచి రేజెడర్ అనమాట ఇది. సో చూసుకోండి, టైర్లు గీళ్ళు బాడీ గీడి సూపర్ కండిషన్ ఉంది. ప్రైస్ పెట్టలేదు దీనికి, ఎందుకో మరి వీళ్ళు ప్రైస్ పెట్టలేదు. 6772 బండి నెంబరు. మాట్లాడుకొని ఒకవేళ ఫోన్ చేసి మాట్లాడుకొని కనుక్కోండి. 125 cc ఇది. సో బండి చాలా సాలిడ్ ఉంటుంది, చాలా పవర్ఫుల్ ఉంటుంది, చాలా స్ట్రాంగ్ బండి, గట్టి బండి. చూస్తున్నారా, చాలా గట్టి బండి అన్నమాట. చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూడండి, Activa 125 cc, Activa 125 cc 6744 బండి నెంబరు, 2023 మోడల్, 2023 మోడల్ అయితే ఉంది. 89,000, 89,000కి ఈ ప్రైజ్లు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే యాక్టివా 2023 మోడల్, 2023 మోడల్, 8424 బండి నెంబరు. దీని రీడింగ్ వచ్చేసి 10,440 కిలోమీటర్లు అయితే తిరిగింది. ప్రైజ్ 85,000 ఉంది. బట్ ప్రైజ్ అయితే తగ్గించి ఇప్పుడు 79,000, 6,000 తగ్గించారన్నమాట. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, 79,000కి ఫర్ సేల్ ఉంది. Not fixed prices, negotiable, it's negotiable bro. ఇక్కడ చూస్తే 125 యాక్టివా 2023 మోడల్, 2023 మోడలు, బండి 6772, 6776 బండి నెంబరు, 6776, బాగుంది నెంబరు. సో ఇది వచ్చేసి 89,000కే, 89,000కే ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తే ఎంటార్క్ ఇదిగో రేసింగ్ ఎడిషన్ 24 మోడల్, 2024 మోడల్ అనమాట. 99,000కే, 99,000కే వెహికల్ అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నమాట. సో చూసుకోవచ్చు, ఎంటార్క్ రేసింగ్ ఎడిషను చాలా బాగుంది, చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్ల పైన ప్రైజులు నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఓకే, సో రండి ఇంకా చూద్దాం. సో ఇక్కడ MT-15 ఉంది, దీని ప్రైస్ రాలేదు కాబట్టి మీరు ఫోన్ చేసి కనుక్కోండి, తక్కువ ధరే ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోండి. MT-15 ప్రైజ్లు అన్నీ కూడా నెగోషియబుల్ అబ్బా, ఫిక్స్డ్ ఏమి ఉండవు. అన్ని బండ్లు కూడా ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని చూసుకొని కొనుక్కోండి. ఓకేనా? సో ఇదనమాట, ఈ విధంగా అయితే ఉంది. ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, రండి, అయిపోలేదు అప్పుడే. ఇక్కడ ఇది వచ్చేసి ప్యాషన్, ఇది కూడా ప్రైస్ తక్కువ ప్రైస్కి ఇస్తారు, మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత ఇది ఒక 35,000కి అట్లా ఇస్తారు. FZ 14 model, 15 model ఉంటుంది. టైర్లు కొత్త టైర్లు ఉన్నాయి, డిస్క్ బ్రేక్ అంత రన్నింగ్ కండిషన్ అనమాట, మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి మీకు డ్రీమ్ యుగా, ఇది కూడా మీకు తక్కువ ప్రైస్లో ఇస్తారు, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. R15 version 2, R15 V2 అనమాట. టైర్లు బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్గా ఉంది. ఓల్డ్ మోడలు, 17 మోడల్ అనుకుంటా, 16 17 మోడల్ ఉంది. మీకు చాలా తక్కువ ధరకి ఇస్తారు, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి యాక్సెస్ అనమాట. ఇది కూడా ప్రైస్ మెన్షన్ చేయలేదు కాబట్టి ఫోన్ చేసి కనుక్కోండి. ఉంటుంది ఒక 60,000 70,000 నాకు తెలిసి అనుకుంటున్నా, తెలీదు మోడల్ అది ఎంత, కనుక్కోండి ఫోన్ చేసి. తర్వాత మీరు ఇక్కడ ఎక్స్పల్స్ 200 ఉంది, ఎక్స్పల్స్ 200 చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఎన్నిసార్లు ఎంత మొత్తుకున్నా కూడా ఆ హారన్లు డబల్ డబల్ హారన్లు, ఎక్స్ట్రా హారన్లు పెట్టుకొని ముద్దలు పెట్టి కొట్టుకుంటా ఉంటారు. అంత హారన్లు ఎట్లా కొడుతున్నారో చూడు. ఆ బండ్లు ముందర ఆగిపోయినాక ఎట్లా పోతాయి పోమంటే, నువ్వు నాయిస్ క్యాన్సిలేషన్ కాదు కదా, ఏమన్నా పెట్టుకో, ఈడ చెవులు మింగుతూనే ఉంటాయి అన్నమాట. అట్లా కొడుతుంటారు హారన్లు. చూడు అంబులెన్స్ అప్పటి నుంచి మొత్తుకుంటుంది, వాళ్ళు పోరు, వాళ్ళ హారన్లు కొడుతూ ఉంటారు, సైడ్లు ఇయ్యరు, హారన్లు కొడతా చూడు పాపం.
ఏం చేయాలా, కోపం వస్తుంది. నా బండికి ఇంత పెద్ద బండ్లు, ఇన్ని బండ్లు ఉన్నాయి, ఇంత వేస్తున్నా కూడా నేను ఈ రోజు వరకు సింగిల్ హారన్ ఇట్లా కొడితే స్కూటీ లెక్క వస్తుంది హారను, దాన్నే మెయింటైన్ చేస్తున్నా. ఎందుకు? మనల్ని చూసి నలుగురు నేర్చుకుంటారని. అర్థం కాదు చాలామందికి. ఎందుకు ఒకటే హారన్లు, సైలెన్సర్లు అవి ఇవి పెట్టి రచ్చ రచ్చ చేస్తుంటారు. చిల్లర నా కొడుకులు అనుకుంటారు అట్లాంటి వాళ్ళను. అట్లా చేయకూడదు. మనకి ఎంజాయ్ వస్తుందేమో అని వినే వాళ్ళకు హార్ట్ పేషెంట్లు ఉంటారు, అన్నీ చూసుకొని నడుచుకోవాలా. మన వాళ్ళు ఎవరు అట్లా చేయొద్దు, ఓకేనా? దయచేసి ఇది జస్ట్ ఎక్స్ప్లెనేషన్, ఎవరు చెడిపోకూడదు, బాగుండాలా మారాలా అన్న ఉద్దేశంతో ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఉంటే చూస్తే మారుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీకు అర్థమవుతుంది కదా. ఇది ఫుల్ నాయిస్ క్యాన్సలేషను 12లో పెట్టాను నేను. ఫుల్ నాయిస్ క్యాన్సలేషన్ అంటే ప్రపంచం నెంబర్ 1 DJI mic, ప్రపంచంలోనే నెంబర్ 1 అనమాట. అట్లాంటి DJI మైక్లో నాయిస్ క్యాన్సలేషన్ వస్తుంది, ప్రో లెవెల్ వస్తుంది. అది కూడా ఫుల్ పెట్టినా అయినా కూడా హారన్లు ఎట్లా మింగుతున్నాయి చూడు చెవులలో. ఇలా బుద్ధి రాదు ఎంత చెప్పినా కూడా. సారీ. సో ఇక్కడ చూస్తే యాక్టివా బాగుంది, కలరు చాలా మంచి కలరు చూసుకోండి. డిస్క్ బ్రేక్ ఉంది, మాట్లాడుకొని తీసుకోండి. ఎక్స్పల్స్ చెప్పలేదు కదా మీకు, ఇది వచ్చేసి ఒక 95,000 అట్లా ఉంటుంది, 95,000 అట్లా ఉంటుంది. 21 మోడల్ ఉండొచ్చు, మేబీ 21 మోడల్ ఉండొచ్చు. ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత 3354 బండి నెంబర్, ఎక్స్పల్స్ 200, ఇది కూడా 21 మోడలే, 98,000, 98,000కి అందుబాటులో ఉంది. ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడుకోండి. తర్వాత రోడ్స్టర్ 1 2 3 4 5 బండ్లు ఉన్నాయి. రోడ్స్టర్లు 5 బండ్లు అయితే ఉన్నాయన్నమాట రోడ్స్టర్లు చూసుకోండి. 23 మోడల్, 1,49,000, 1,79,000 నుంచి 1,49,000కు వచ్చింది. అంటే మీరు అర్థం చేసుకోండి, ఆల్మోస్ట్ ఒక 30,000 రూపాయలు అయితే తగ్గింది. ఓకే, 1,49,000, 1,59,000, 1,69,000, 1,79,000, 30,000 రూపాయలు అయితే తగ్గించి పెట్టినారు. 30,000 అయితే ప్రైస్ డ్రాప్ చేసినారు. ఇంతకంటే ఇంకా నెగోషియబుల్ ఏమైనా మీకు దొరుకుతుందా? 30,000 రూపాయలు అయితే తగ్గించినారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చు అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా 5,000 నుంచి 15,000 వరకు ఎంత అయినా డిస్కౌంట్ రావచ్చు. 30,000 రూపాయలు ఆల్రెడీ తగ్గించినారు. ఇంకా మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, ఫైనాన్స్ అయిపోతుంది, చీప్ ప్రైస్లో దొరుకుతుంది. చాలా మంచి బండి, సూపర్ బండి, మాట్లాడుకొని తీసుకోండి. ఇట్లాంటి అవకాశం మీకు డ్రీమ్ బైక్స్లోనే దొరుకుతుంది, మరి ఎక్కడ దొరకలేదనమాట. చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు, సూపర్ కదా, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ లేటెస్ట్ వర్షన్ అనమాట, ఎంటార్కు జూపిటర్ అనమాట, లేటెస్ట్ వర్షను చూసుకోండి, చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ మెన్షన్ చేయలేదు, మాట్లాడుకొని తీసుకోండి. ఇది కూడా బాగుంది బండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఈ తిరిగింది కూడా 13,000 తిరిగింది, 13,000 కిలోమీటర్స్ అయితే డ్రైవెన్ అనమాట. ఓకే, సో ఆ తర్వాత ఇక్కడ రెడ్ కలర్లో ఉంది ఇంకోటి, రెడ్ కలర్లో రోడ్స్టర్, SD roadster. ఇది కూడా ప్రైస్ తగ్గించి 1,69,000 చేశారు. 1,69,000కి 23 ఉండొచ్చు, 24. ఇది 23 మోడల్, 2023 మోడల్ రోడ్స్టర్ HD నుంచి 1,69,000 ఉండే ప్రైస్ తగ్గించి 1,55,000కి, 1,55,000కి సేల్ చేస్తున్నారు అనమాట. ప్రైస్ నెగోషియబుల్, బండి సూపర్ ఉంది. 2339 నెంబర్. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా 2023 మోడలు, చాలా నెంబర్ 1 బండి అండి. ఇది చాలా బాగుంది, షోరూమ్ పీస్ లాగా వచ్చింది అనమాట బండి. షోరూమ్కి, షాప్కి షోరూమ్ పీస్ లాగా వచ్చింది ఇది బండి. సో చూసుకోండి, ఇది కూడా ప్రైజు నెగోషియబుల్ అనమాట. ప్రైస్ చెప్తాను నేను మీకు, ప్రైస్ చెప్పకుండా నెగోషియబుల్ అంటావేంద్ర అంటారు మళ్ళా. 1,65,000 ఉంది, బట్ మీకు ప్రైస్ ఏంటంటే 1,59,000కైతే తగ్గించారు. 1,59,000కి అయితే ప్రైస్ డ్రాప్ చేసినారు. ఇది కూడా నెగోషియబుల్, మాట్లాడుకొని తీసుకోండి, బాగున్నాయి బండ్లు. ఆ తర్వాత ఇక్కడ స్క్రాంబ్లర్ HD నుంచి స్క్రాంబ్లర్ అన్నమాట. సో ఇది వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్ అనమాట. ప్రైజు 1,49,000 ఉండే 1,45,000 చేశారనమాట. 1,45,000కి స్క్రాంబ్లర్. ఆ తర్వాత ఇక్కడ అపాచీ ఉంది, 22 మోడలు, 95,000కు ఉంది. ప్రైస్ తగ్గించి 89,000కి, 89,000కి. 7771, 771, 7,771. ఆ తర్వాత ఇది 23 మోడల్ NS, sorry Apache. ఇది కూడా అపాచే, నేను ఏమన్నా NS అని చెప్పానా? ఒకవేళ చెప్పింటే మన్నించండి. అపాచీ 164V అనమాట, అది రెడ్ కలరు. ఇది కూడా అపాచీ 164V, 2023 మోడలు, 16,000 తిరిగింది. ఇది 1,19,000 ఉండే తగ్గించి 1,09,000 చేశారు. మళ్ళీ ఇప్పుడు తగ్గించి 99,000 చేశారు, 99,000. అంటే ఆల్మోస్ట్ మీకు 20,000 రూపాయలు అయితే ప్రైస్ తగ్గింది. చాలా బాగుంది, కొత్త కండిషన్లో వచ్చింది, రేసింగ్ ఎడిషన్ అనమాట. 2971 బండి నెంబరు, 23 మోడలు, 20,000 రూపాయలు తగ్గింది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు, మాట్లాడుకొని తీసుకోండి. చాలా మంచి అవకాశం, the best ప్రైస్లో అయితే బండ్లు అయితే వస్తున్నాయి మీకు డ్రీమ్ బైక్స్లో. చాలా చాలా మంచి బండ్లు, కొత్త కొత్త బండ్లు, కండిషన్ ఉన్న బండ్లు, మీకు చాలా తక్కువ ప్రైస్, 20,000 30,000 ప్రైస్ తగ్గించి ఇంకా నెగోషియబుల్ చేసి ఫైనాన్స్ చేసి ఇస్తున్నారంటే ఇంకేం కావాలి, బండ్లు వచ్చేసేయండి. ఓకే, సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది జావా 42 19 మోడలు, 1,09,000, 1,09,000కి ఉంది. జావా 42 ఇది కూడా ఏంటంటే మీకు 2141 బండి నెంబరు, 2020 మోడల్, 36,000 తిరిగింది. 1,29,000 ఉండే 1,19,000కి అమ్ముతున్నారు, 1,19,000కి ఫర్ సేల్. సో ఇక్కడ కూడా మీకు జావా బాబర్లు ఉన్నాయి. తర్వాత 220F, FZX ఈ విధంగా అయితే బండ్లు అయితే ఉన్నాయన్నమాట, చూసుకోండి.
రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బెస్ట్ డిస్కౌంట్ వస్తుంది. ఏ బండి పైన అయినా కూడా మీకు అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. సో ప్రైజులు నెగోషియబుల్. 20,000, 30,000, 5,000, 10,000, 15,000, 20,000, 30,000 రూపాయలు ప్రైస్ తగ్గించారు. ఇట్లాంటి అవకాశం మీకు డ్రీమ్ బైక్స్లో తప్ప ఎక్కడ దొరకదు. చూసుకొని ఒకసారి రండి, షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇంకా నెగోషియబుల్. ఎట్లా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5 నుంచి 15,000 వరకు ఎంతైనా తగ్గించవచ్చు అనమాట బండ్లు. సో చూసుకొని వచ్చేసేయండి. సో ఇది ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్లో కూడా అక్కడ షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇది ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe, bye bye. Thank you guys, thank you.